కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో స్కూల్ కమిటీ చైర్మన్ అరదాడి సూరిబాబు చేతుల మీదుగా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫారాలు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో గ్రామంలోని విద్యార్థులందరికీ తల్లికి వందనం నిధులు జమ కావడంతో ఆనందం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం కొల్లు శ్రీనివాస్, నాయకులు పేసింగి నాగబాబు, పాలిపు గోవరాజు, కామాడి వాసు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. రోజు అలాగే అన్నారు కాబట్టి స్కూల్ చేయడానికి మాకు కొంచెం ఇది లేక ఈ రోజు మేము పాలాభిషేకం పెట్టి ముఖ్యమంత్రి సీఎం గారికి, నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి, అలాగే మన బుచ్చిబాబు గారికి, ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం ఈ రోజు నాడు చేయడం జరిగిందండి. మా సంతోషంగా చేసామండి. అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవ్వారని.